హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చూపించబోయేది మామిడికాయ కొబ్బరి చట్నీ అండి. దీనికోసం నేను ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కొబ్బరి చిప్ప సగం సరిపోతుందండి. ఇలా కట్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల సారీ టీ స్పూన్ల ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, ఒక రెండు టీ స్పూన్ల ఆవ ఆవాలు మెంతిపిండి, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. దీన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంది చట్నీ. పిల్లలు చాలా నచ్చుతుంది పిల్లలకి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే మా పిల్లలకి మార్నింగ్ చేసి పెట్టానండి, ఈవినింగ్ కల్లా తినేసారు, మొత్తం అయిపోయింది. అంత బాగా నచ్చిందనమాట. ఆ స్పూన్తోనే నేను కొలతలు అనేవి తీసుకున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదండి కొబ్బరి ముక్కల్ని సన్నగా తరిగి వాటిని ఈ రోట్లో వేసుకొని నూరుకుంటున్నాను నేను. ఇది రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ మిక్సీ కంటే ఈ రో రోట్లోనే చాలా బాగుంటుంది. రోటి చట్నీలు చాలా బాగుంటాయి కదండి మిక్సీల కంటే. అందుకే నేను ఇలాగా రోట్లోనే వేసుకొని దంచుకుంటున్నాను. మనం ఆ కొబ్బరి ముక్కల్ని బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. తర్వాత మామిడి ముక్కల్ని వేసుకొని మనం దంచుకోవాలి. ఇప్పుడు ఆ మొ కొబ్బరి అంతా మెత్తగా అయిన తర్వాత మామిడి ముక్కల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మెత్తగా నూరుకోవాలి. ఎందుకంటే ముక్కలు ఒకేసారి వేసామనుకోండి చిందిపోతాయి కదా, అందుకే కొంచెం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మామిడి ముక్కల్ని మనం దంచుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. రెండు మిక్స్ అయిన తర్వాత బాగా దంచుకున్న తర్వాత మనం అవన్నీ వేసుకుందాం. ఉప్పు, కారం, మెంతులు, ఆవపిండి. నేను మెంతులు ఆవపిండిని ఒక స్పూన్ మెంతులు తీసుకుంటే రెండు స్పూన్లు ఆవాలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్నానండి. ఇప్పుడు అది కొబ్బరిను మామిడికాయ మొత్తం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకున్నాను. తర్వాత కారం వేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యే వరకు ఇలాగా దంచుకున్న తర్వాత లాస్ట్లో నేను మెంతిపిండి ఆవపిండి వేసేసుకున్నాను. వేసుకొని మొత్తం ఇలా స్పూన్ తీసుకొని మొత్తం కలిపేసుకోండి. మొత్తం ఒకసారి దంచుకున్న తర్వాత ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దాన్ని పోపు వేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వేసాను నేను ఆయిల్. నేను వేరుశనగ నూనె వేసానండి. వేరుశనగ నూనెతో వేసుకోండి, పోపు బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చిని వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకుని ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి నేను ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీల్లో. మీరు కూడా వేసుకోండి, ఉంటే అరుగుదలకు చాలా మంచిది. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత మనం అది మొత్తం వేగిన తర్వాత పచ్చడి అందులో వేసుకోవాలండి. మనం నూరుకుని పక్కన పెట్టుకున్న దాన్ని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి.
ఇది చాలా చాలా బాగుందంటే అసలుకి. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోండి ఇంకో స్పూను. అసలు అయితే నేను చెప్పిన కొలత కరెక్ట్గా సరిపోతుంది. పిల్లలకి మంట లేకుండా ఉంటేనే కదండి బాగా తింటారు, అందుకే వాళ్ళ కోసం అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత బౌల్లో సర్వ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీస్ నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ చూ చూడగలరు. Thanks for watching.